Shri మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు జీవితంలో ఎంతోమందికి ఎన్నో రకాలమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి అవకాశాలు, అనూహ్యమైనటువంటి సంఘటనలు ఎప్పుడు కూడా జరుగుతూనే ఉంటాయి. కానీ అందులో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది. కానీ చెడులకు మరియు చెడుకి మరియు మంచికి మధ్య జరిగేటువంటి కొన్ని పోరాటాల మధ్య ఎప్పుడు కూడా మనము చెడు అడుగుల్లోకే వెళ్తూ ఉంటాం. చెడు పనులే మనకి జరుగుతూ ఉంటాయి. మనకి దేంట్లో కూడా అభివృద్ధి జరగకుండా ఎన్నో మానసిక బాధలు, మానసిక ఇబ్బందులు, మానసిక సమస్యలు అయితే పడుతూనే ఉంటాం. ఇలాంటి వారికి ఈ రోజున మరి మీ జీవితంలోకి ఒక వెలుగు తానుంది. మరి మీరు ఎప్పటి నుంచో కలగాలని భావించినటువంటి కలలు నెరవేరబోతున్నాయి. మరి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం ఒక స్త్రీ వలన మీకు ఒక మంచి శుభవార్తలు. మరి ఈ స్త్రీ ఎందుకు ప్రత్యేకము, ఆమె ద్వారా వచ్చేటువంటి అవకాశాలు ఎందుకు అద్భుతంగా ఉంటాయి, మరి మీ జీవితాన్ని ఏ విధంగా మరి తొలిచివేయగలుగుతుంది, మరి ఏ విధమైనటువంటి అవకాశాన్ని మీకు మార్చగలుగుతుంది, అవన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మరి మీరు ఎవరైనా సరే ఈ వీడియో చూస్తున్నట్లయితే మొదటిసారి తప్పకుండా మా ఛానల్ని అయితే లైక్ చేయండి మరియు షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరి ముఖ్యంగా మనం చూస్తే మరి మకర రాశి వారికి వారి యొక్క జీవితము ఏ విధంగా మారుతుంది, మరి మకర రాశి వారి యొక్క జాతక విశ్లేషణ మరియు జాతక రేఖ మరియు మనస్తత్వ విశ్లేషణ ఈ యొక్క సెప్టెంబర్ నెలలో ఏ విధంగా ఉంటుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికంటే ముందుగా మకర రాశి ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు మరియు శ్రవణ నక్షత్రం సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి వారు పుట్టినటువంటి జన్మ నక్షత్రం. ఇది మకర రాశిలో ఉండటం వీరి యొక్క విశేషత. మరియు ఆ శ్రవణ నక్షత్రంలో పుట్టినటువంటి వారు నాలుగు అక్షరాలు నాలుగు పాదాల్లో పుట్టినవారు మరియు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో పుట్టినవారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి రాశి చక్రాలలోనే మనకి పదవ రాశి. పదవ రాశి అంటే సంఖ్యాశాస్త్రం ప్రకారం one plus zero is equal to one అంటే నెంబర్ వన్గా నిలబడాల్సినటువంటి రాశి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా అసలు ఈ సెప్టెంబర్ నెలలోనే మిశ్రమ ఫలితాలు ఉండవచ్చు వీరికి. అది వీరికి ఉద్యోగ స్థితి కావచ్చు, వృత్తిపరంగా కొన్ని సవాళ్ళు కావచ్చు, ఒడిదుడుకులు ఉండవచ్చు, అలాగే కొద్దిగా నష్టాలు, కొన్ని సమస్యలు కూడా కావచ్చు. కానీ ఎలాంటి నష్టాలు, కష్టాలు, ఇబ్బందుల్లోనే వీరికి కొద్దిగా ఇబ్బందికరంగా కనిపించినా సరే, కొత్త పనులు ప్రారంభించకూడదని అనుకున్నా సరే, వీరికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక గుడ్ న్యూస్ కూడా వీరికి అందనుంది. ఇక మకర రాశి వారు సహనశీలతగా కలిగి ఉంటారు, కర్తవ్య నిర్దిష్టత కలిగి ఉంటారు. సమాజంలో వీరికి బంధువులు, అలాగే కోపాన్ని నియంత్రించుకోగలిగే వారిలో వీరు చాలా ముందుంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా, ఎంత కోపం వచ్చినా కూడా సామాన్యంగా గొడవకు వెళ్ళరు. కానీ వెళితే అస్సలు ఆగరు.
ఇక సమస్యలు శాంతియుతంగా పరిష్కరించుకోవాలనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది వీరికి. సత్కారాల మీద కానీ, ధ్యానం మీద కానీ, జపం వీలైనంత వరకు చేయడం వీరికి మంచి చాలా బలాన్ని అయితే ఇస్తుంది. సత్కారాల మీద ఒక్కోసారి పెద్ద కోరిక ఉండకపోవచ్చు, కానీ ధ్యానము అలాంటివి చేస్తే వీరికి మరింత అద్భుతంగా కూడా నిలబడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక మంచి సంబంధాలు కొనసాగించడంలో కానీ వీరికి అప్రచారాలంటే దూరంగా ఉంటారు వీరు. ఏదైనా సరే అలాంటి విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అలాంటిది మరి మకర రాశి వారికి ఒక స్త్రీ, బయట స్త్రీయే లేకపోతే ఇంట్లో ఉండేటువంటి స్త్రీల వీరికి అద్భుతంగా శుభవార్తలు ఇచ్చేటువంటి మార్గాలు కొద్దిగా కనిపిస్తుంది. అవేమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా చూస్తే అసలు ఒక స్త్రీ ద్వారా వచ్చేటువంటి శుభవార్తలు కానీ, అదేవిధంగా అసలు అనుకోని ఆశీర్వాదం ఒక స్త్రీ పాత్ర వీరిపై ఏ విధంగా ఉంటుందంటే, ప్రతి జీవితంలో ఒక మాయా బలవంతమైనటువంటి ఆత్మీయమైనటువంటి పనులు కొన్ని జరుగుతూ ఉంటాయి. మాయాతీతమైనటువంటి కొన్ని పనులు కూడా జరుగుతుంటాయి. అవి వారి ఎదుటివారు మన చెడు చేసినా సరే మనకు మంచి జరుగుతుంది. అలాంటిదే ఒక మీ యొక్క భార్య రూపంలో మీ ఇంటికి వస్తుంది. మరి జీవితాన్ని మార్చేసేటువంటి ఆ భార్య మీ యొక్క జీవితాన్ని మార్చేసేవచ్చు, మరి మార్గదర్శకాలుగా కూడా కావచ్చు. కానీ ఆమెతో కలుసుకున్న ప్రతి మాట, ప్రతి చిన్న సూచన కూడా మీకు ఒక్కొక్క అడుగు పరిణామానికి తలదించుకు మరి మంచి అదృష్టం కలిగించేలా కూడా చేస్తుంది. ఈరోజు మీ జీవితంలోనే గొప్ప మార్పు జరగబోతుంది. ఇది చిన్న తాత్కాలికమైన మాటే, కానీ ఇది మీ జీవితంలో నాలుగు రోజులు కూడా, ఈ సెప్టెంబర్ నెలలో నాలుగు రోజులు కూడా మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు జరగబోతుంది. కాబట్టి మీ ప్రయాణం ఇక నుంచి సాఫీగా సాగిపోతుంది అని అనూహ్యమైనటువంటి సంకేతం ఇది. ఇది సరైన సమయం. ఈసారి స్త్రీ చూపే దారిలో మీరు అడుగులు వేసినప్పుడు మరియు అపరిచితమైనటువంటి అవకాశాలు, మరి చిన్న ఆశలు కూడా పెద్దగా మారతాయి. కాబట్టి అసలు ఈరోజు మీకు కలిగేటువంటి ఆ స్త్రీ వలన కలిగేటువంటి అవకాశాలు, మరి మీకు ఆ స్త్రీ వలన ఎటు నుంచి ఉంటుంది, ఆ స్త్రీ వలన మీకు కలిగేటువంటి అద్భుతాలు ఏంటంటే, ముఖ్యంగా ముందు చూస్తే ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు, అది మీ భార్య గారు లేదా మీ తల్లి గారి ద్వారా మీకు ఒక మంచి అవకాశాలు కూడా దక్కవచ్చు అవకాశాలు. ముఖ్యంగా కుటుంబంలో ఉండేటువంటి స్త్రీలు శాంతంగా శాంతితోటి ప్రేమతోటి ఉండి దృఢమైనటువంటి సంబంధాలకు దారితీస్తుంది. ఇది ఇంటి వాతావరణం సుఖ సమృద్ధిగా ఉంటుంది. స్త్రీలతో మంచి అనుబంధాలు, అవకాశాలు, పరస్పరం గౌరవం పెరిగితే ఆర్థికమైనటువంటి సామాజిక శుభ ఫలితాలు అయితే మధ్యస్థంగా నిలబడతాయి. అలాంటిది ఈ రోజున కుటుంబంలో పని మరియు ఆరోగ్య సంబంధించినటువంటి మీకు శుభ సందేశాలు చెప్పడం, లేదా మీ తలరాత మారుతాయని సూచనలు ఇవ్వడం, అలాగే స్త్రీ యొక్క సహకారం ద్వారా మంచి ప్రాజెక్టులు లేదా వ్యాపారంలో ముందుకు సాగేటువంటి ఐడియాలు దక్కడం, లేదా ఆ స్త్రీ వారి పుట్టింటి నుంచి మూలధనం తీసుకురావడం మీకు ఒక మరింత అద్భుతంగా కూడా మీకు దక్కేటువంటి మార్గాలు అయితే కొన్ని బలంగా కనిపిస్తుంది. ఇక బయట నుంచి ఉండేటువంటి స్త్రీల విషయంలో ఏ విధంగా ఉంటుందంటే, ఇప్పటి వరకు మకర రాశి వారు బయట ఉన్నవారిని నమ్మి చాలా నష్టపోయారు. ఇక బయట వారిని మీరు నమ్మం అని చెప్పని అనుకునే సమయంలోనే వీరికి ఊహించని విధంగా కూడా కొన్ని అద్భుతమైనటువంటి అవకాశాలు, అద్భుతమైనటువంటి రంగాల్లో కూడా మరి మరింత నూతనమైనటువంటి వాతావరణం, నూతనమైన మరింతమైనటువంటి అవకాశం కూడా దక్కనుంది.
ఇది ముఖ్యంగా చూస్తే మకర రాశి వారికి ఆహ్, ఎవరైతే మంచి పూజలు చేసుకుంటారో, అంటే దుర్గాదేవి పూజలు చేస్తే వీరికి స్త్రీల యొక్క సహకారం అందిద్ది. జీవితంలో సానుకూలమైనటువంటి మార్గంలో తిప్పుకోగలుగుతారు. ముఖ్యంగా గృహప్రవేశం మరియు శుభకార్యాల్లో పాల్గొనడం వల్ల స్త్రీ యొక్క సహకారంగా ఉపశమనం తీసుకురాగలరు. అందులో ముఖ్యంగా ఎవరో వీరిని చాలా కాలంగా చూస్తున్నటువంటి సందర్భం, అది మీరు చేసేటువంటి ఆఫీసులో కావచ్చు, లేదా మీరు ఏదైనా బిజినెస్ దగ్గర కావచ్చు, లేదా గతంలో మీకు పరిచయమైనటువంటి స్త్రీ అయినా అయి ఉండొచ్చు. ఈ స్త్రీలు ఏం చేస్తున్నారంటే మీ తెలివితేటలు, మీ ఐడియాలు, మీ ఆలోచనలు గ్రహించి మీ యందు ఉందిగా పెట్టుకొని మీ తెలివిని పెట్టుబడిగా పెట్టి, ఆవిడ దగ్గర ఉన్నటువంటి డబ్బుని పెట్టుబడిగా పెట్టి, మీకు ఊహించని విధంగా అత్యధికంగా సాయం చేసి మిమ్మల్ని మరింత అత్యద్భుతమైనటువంటి ఒక రంగంలోకి మిమ్మల్ని అయితే తిప్పబోతుంది. ఇది ముఖ్యంగా ఉండేటువంటి బయట బయట పరిచయమైనటువంటి స్త్రీలు లేదా బయట ఉండేటువంటి స్త్రీలు మీకు ఒక మంచి అనుబంధాలు ఏర్పడటం, అలాగే పరస్పర గౌరవం పెరగటం, అలాగే సామాజికంగా కూడా శుభ ఫలితాలు మీకు మధ్యస్థంగా నిలబడుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు పూర్తి స్థాయిలో ముందుకు వెళ్ళాలి, సంతోషంగా ఉండాలి. మరి మరి మీకు ఏదైనా ఆ స్త్రీ విషయంలో మరింత బలపడాలి అనుకున్నప్పుడు కూడా మీరు సమయాన్ని కేటాయించడం మంచిది. స్త్రీలకు ఎక్కువగా సమయం ఇవ్వండి, విలువ ఎక్కువగా చూపడం సంబంధాలు బలపరుస్తుంది. వ్యక్తిగత గమనాలు, అవసరాలు బాగా జాగ్రత్తగా విని వినండి, వినడం అవసరం చేసుకోండి. మీరు తీర్చకపోయినా పర్వాలేదు, ముందు వినాలి. అలాగే సంభాషణలు ఈ మాటలు ఉపయోగించడం, నేను నిన్ను గౌరవిస్తున్నాను, నువ్వు నన్ను కూడా అంతర్గతంగా ముఖ్యంగా గౌరవించాలి వంటి ప్రాముఖ్యంగా తెలిపేటువంటి మాటలు సంబంధాలు మరింత బలపరుస్తాయి. ముఖ్యంగా ఆమె నమ్మకం మరి స్థిరత్వాన్ని చూపించగలదు. తమ మాటల్లోని నిబద్ధతకు ఉండడం, మరి సత్యంగా నిజాయితీగా ఉండడం వీరికి మరింత అద్భుతంగా కూడా ఉండేటువంటి అవకాశాలు కూడా మరి మీకైతే కనబడుతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూస్తే ఇలా స్త్రీ మాత్రమే కాదండి, ఆమె యొక్క ఆశీర్వాదం మరియు మార్గదర్శనం కూడా మీకు నూతనమైనటువంటి అంశాలను తీసుకొచ్చేటువంటి మార్గాలే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మీకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ప్రాజెక్టులు ఆ స్త్రీ వలన మీకు విజయవంతంగా ముందుకొచ్చేస్తాయి. మరి మీ జీవిత భాగస్వాములు అత్యంత మధురమైనటువంటి సలహాలు ఆ స్త్రీ మీకు ఇస్తుంది. మరి ఆమె ఆమె చెప్పేటువంటి మార్గదర్శకానికి మీకు మరింత స్పష్టతగా పరుస్తారు. మరి మీ కుటుంబ సభ్యులతో ఏదైనా సమస్యలు, ఇబ్బందులు ఏదైనా ఉన్నా అవి కూడా పూర్తిగా త్వరగా పరిష్కారం అవుతాయి. ఐక్యత సాధిస్తూ ఉంటుంది. కానీ కొత్త ప్రయాణం, కొత్త ఉద్యోగం, కొత్త కోర్సు అదృష్టపూరితంగా ప్రారంభమైనా సరే ఒక్కొక్కసారి వాటిని నినాదం ఇది నీ భాగ్యము ప్రతి మనసు కూడా హత్తుకునేలాగా మిమ్మల్ని మలుస్తుంది. ఆ వెలుగు మీకు ఆశీర్వాదాలు కూడా ఇస్తుంది. వెంటనే చూ ఆ యొక్క స్త్రీని మాతృమూర్తిని చూడగానే మీ యొక్క స్త్రీ చూపించే మార్గాలను నమ్మండి. చిన్న చిన్న పనులు కూడా చూస్తూ ముందుకు సాగండి. అలాగే ధైర్యంగా అవకాశాన్ని పట్టుకోవడం మంచిది. గుండెకు గుచ్చుకొని బుద్ధిగా నిర్ణయాలు వేయడం, ప్రేమతో నిజంతో ముందుకు సాగండి. అప్పుడే మీకు మరింత అద్భుతంగా కూడా ఉంటుందన్నమాట. ఇక మరి సెప్టెంబర్ నెలలో ఈ పద్నాలుగు, ఈ పదిహేను, ఈ పదహారు, పదిహేడో తారీఖులలో మరి మకర రాశి వారికి ఏ ఏ రంగాలలో అభివృద్ధికరంగా ఉండబోతుంది, మరి వీరికి విదేశంలో ఉండే వారికి ఏ విధంగా ఉంటుంది, మరి విదేశాలు వెళ్ళాలనుకునే వారికి ఏ విధంగా ఉంటుంది, మరి భూమి కోర్టు విషయాల్లో వీరికి ఏ విధంగా ఉంటుంది, భార్యాభర్తల విషయంలో ఏ విధంగా ఉంటుందో కూడా ఇప్పుడు మీకు చెప్తాను. ముఖ్యంగా చూస్తే ఈ నాలుగు రోజుల్లో కూడా వీరికి అనేక రంగాలు వీరికి అభివృద్ధి పరమైనటువంటి అవకాశాలు తీసుకువెళ్తున్నాయి. ఎందుకంటే వివిధ రంగాల్లో అభివృద్ధి జరగబోతుంది. విదేశీ ప్రయాణాలు కానీ, భూమి కోర్టు సంబంధించిన విషయాల్లో కానీ, మరి భార్యాభర్తల విషయంలో కానీ వీరికి మరింత అద్భుతమైనటువంటి అవకాశాలు కూడా దక్కబోతున్నాయి. ఈ నాలుగు రోజుల్లో మకర రాశి వారి కొత్త వ్యాపారం మరి భాగస్వామితో ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఫైనాన్షియల్ పెట్టుబడుల్లో కూడా ద్వారా లాభం పొందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కానీ ఇది మీరు ఖచ్చితంగా పదిహేను పదహారో తేదీలలో కొన్ని ఒప్పందాలు కానీ చేసుకుంటే మీకు మరింత విజయవంతమైనటువంటి అవకాశాలుగా జరిగే మార్గం అనేది ఎక్కువగా కనిపిస్తుంది. మరి కొత్త ఫైనాన్షియల్ పెట్టుబడులు పెట్టడం కూడా జాగ్రత్తగా ఉండాలి. మరి ఏ పనులు మీరు తలపెట్టినా, ఏ పనులు అనుకున్నా కూడా పెద్దలకు చెప్పుకోవడం మంచిది. మరి ముఖ్యంగా అభివృద్ధికరమైనటువంటి రంగాల్లోనే మీకు పదిహేను పదహారో తేదీలలోనే ఈ విజయం అవుతుంది కనుక అందులో ముఖ్యంగా చూస్తే మరి మీకు విద్యా రంగంలో కూడా మంచి పరిశోధనా రంగంలో కూడా అభివృద్ధి కనపడుతుంది. ఎందుకంటే ఈ పదహారు పదిహేడో తేదీలో విద్యార్థులకు మరి ముఖ్యమైనటువంటి పరీక్షలు మరియు మంచి ఫలితాలు రావడం, మరి కొత్త కోర్సులు ప్రారంభించడం, స్పెషల్ ట్రైనింగ్ ఆఫర్లు రావడం, మరి ఏదైతే కొత్త కొత్తగా మొదలు పెట్టాలనుకున్నారో, ఏ విషయంలో అయితే మీరు వెలుగు సాధించాలనుకుంటున్నారో అవన్నీ కూడా మరింత వెలుగు వచ్చి మరింత అదృష్టకరంగా కూడా మారడం. కాబట్టి ఈ పదహే పదహారు పదిహేడు తేదీలలో మరి కొంచెం విద్యా పరీక్ష రంగాల్లో కూడా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ముఖ్యంగా చూస్తే ఆధ్యాత్మిక రంగం కూడా మీకు పదిహేను పదిహేడో తేదీల్లో కూడా మరి ఎవరైనా పెద్దల యొక్క సూచనలు కానీ, లేదా గురువుల యొక్క సూచనలు కానీ, లేదా శ్రేయోభిలాషుల యొక్క సూచనలు కానీ మీకు మరింత అవసరం. మరి దేవుడి యొక్క మీకు అదృష్టకరం కూడా ఉండాలి. దేవుడి యొక్క అవకాశాలు కూడా మీకు మరింత వస్తేనే మీకు మరింత ముందుగా బాగుంటుంది. ఈ రోజులో మీరు ధ్యానము మరియు పుణ్యకార్యాల ద్వారా కూడా ప్రశాంతంగా నిలబడితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మరీ ముఖ్యమైనది ఏంటంటే ఈ సమయంలోనే మకర రాశి వారికి విదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకి మంచి సంబంధాలు మెరుగుపడే అవకాశం కనిపిస్తుంది. మరి విదేశ ప్రయాణాల విషయమే కూడా చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అందులో ముఖ్యంగా చూస్తే విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి మంచి సంబంధాలు మెరుగుపడతాయి. మరి పద్నాలుగు పదిహేను తేదీల్లో కొంత అనూహ్యమైనటువంటి సం శుభవార్తలు సమాచారం కూడా అందుతుంది. ప్రియమైన వ్యక్తి లేదా బిజినెస్ మరి పార్ట్నర్ ద్వారా శుభవార్తలు దక్కుతాయి. మరి ఎవరైతే విదేశాల్లో ఉండి ఉద్యోగాలు కానీ వ్యాపార రంగాలు కానీ అభివృద్ధి జరగ ముందుకెళ్ళాలనుకుంటున్నారో ఆ విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులకి ఆరోగ్యం మెరుగుపడటమే కాకుండా వారికి చేసేటువంటి వ్యాపారం అదృష్టం కూడా మంచి వెలుగులో నిలబడుతుంది. ఇక విదేశీ విదేశీ ప్రయాణాలు ఎవరైతే అనుకున్నారో వారికి పదహారు పదిహేడు తేదీల్లో అనుకూలం. కొత్త విదేశీ ప్రయాణాలకు అవకాశాలు దక్కుతున్నాయి. ముఖ్యమైనటువంటి ప్రయాణాలు విజయవంతం అవ్వడం, మరియు ప్రాజెక్టులు మరియు ఉద్యోగ అవకాశాల ద్వారా విదేశం వెళ్ళే అవకాశాలు రావడం వీరికి మరింత దక్కబోతుంది. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్లు మరియు పాస్పోర్ట్ వివరాలు పూర్తిగా సిద్ధం చేసుకోవాలి.
ఇక ఈరోజు చూసుకుంటే భూమి కోర్టు సంబంధించిన విషయాల్లో కూడా ఈ నాలుగు రోజుల్లో కూడా పద్నాలుగు నుంచి పదిహేడు సమయంలో కూడా కొంత ముందడుగుకి ఉంటుంది. ముఖ్యంగా సులభ సులభ పరిష్కారాలు అవుతాయి. కానీ నాలుగు రోజులు న్యాయవాది సూచనలు తీసుకొని తాత్కాలికంగా సిద్ధ నిబద్ధతగా కోర్టు కోర్టు కేసులు ముందుకు వెళ్ళడం ద్వారా కొద్ది విజయవంతమైన పరిణామాలు జరగవచ్చు. జాగ్రత్త ఏంటంటే ముఖ్యమైన డామె డాక్యుమెంట్లు సిద్ధం చేసుకోవడం వలన సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆ డాక్యుమెంట్ల వివరంగా జాగ్రత్త చూసుకుంటే మంచిది. ఇక ఈ నాలుగు రోజుల్లో కూడా భార్యాభర్తల మధ్య సహనం, ఓర్పు, ప్రేమ సం ముఖ్యంగా అవుతుంది. చిన్న చిన్న గొడవలు పరిష్కారం అవుతాయి. మంచి అవకాశాలు కూడా ఉంటాయి. ఎవరైతే భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు ఉన్నారో కూడా వాళ్ళు కూడా దగ్గరయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక సంబంధాల్లో ఒక తృప్తికరమైనటువంటి పరిణామం, అనుకోని పరస్పర పరిష్కారాలు జరుగుతున్నాయి. బంధం మరింత బలపడే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతిరోజు ధ్యానం విధానం పాటించండి. గురువు వారి వాక్యను పాటించాలి. ప్రతి పనిలో కూడా మీకు విజయం సాధిస్తే మరింత మంచిది. కాబట్టి ఈ రోజున మీకు చిన్న పరిహారాలు కూడా మీకైతే చెప్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా మంగళవారం రోజున హనుమాన్ చాలీసా చదవాలి. అలాగే శనివారం రోజు శని పూజ చేసుకుంటే మంచిది. నువ్వుల నూనెతోటి, తైలంతోటి దీపం వెలిగించండి. అలాగే ప్రతిరోజు కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క దే వారి పూజ చేసుకోవడం చాలా మంచిది. ఇక మకర రాశి వారికి ఈ నాలుగు తేదీల్లో కూడా ఆర్థిక మరియు విదేశీ సంబంధాల్లో, కోర్టులలో, భార్యాభర్త విషయాల్లో మరియు స్త్రీ విషయాల్లో అత్యద్భుతంగా విశేషమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి ఈ సూచనలు మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా ఉపయోగపడ్డాయని నేను అనుకున్నాను. ఒకవేళ మీకు ఉపయోగపడకపోయినా మీ స్నేహితులకు షేర్ చేయండి, వారికన్నా ఉపయోగపడవచ్చు. మరి ప్రతి కొంతమంది నెగిటివ్గా అనుకుంటే మనం ఏం చేయలేం. కాబట్టి మేము మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయడం అయితే మర్చిపోవద్దు. మరియు ఏదన్నా మీరు అడగాలనుకుంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్వస్తి. కాబట్టి ప్రతి